నమస్తే అండి. మనం ఆషాఢ నవరాత్రులు జూలై ఆరు నుంచి పదిహేను వరకు జరుపుకుంటున్నాం కదా. ఈ రోజు ప్రత్యేకంగా పంచమి తిథి. ఈ రోజు అలాగే ఆషాఢ నవరాత్రుల్లో ఈ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించడం వల్ల మన ఇంట్లో పట్టిన నరదృష్టి, నరపీడ, నరబాధ, అలాగే ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. అంటే అన్ని కష్టాలకి చెక్ అన్నమాట. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఓం శక్తి అని రాసుకొని ఒక ఎర్రని క్లాత్ చిన్నది చతురస్రాకారంలో తీసుకొని అందులో కొంచెం తెల్ల ఆవాలు వేసుకొని అదే ఎరుపు రంగు దారంతో గట్టిగా ఒక వత్తిలాగా అనేది తయారు చేసుకోవాలి. ఇది ఎప్పుడు వెలిగించాలి అంటే సాయంత్రం ఆరు గంటల తర్వాత అమ్మవారి ముందు వెలిగించి మీ కోరికను చెప్పుకోండి, తప్పకుండా నెరవేరుతుంది. అయితే దీనికి ఆవు నెయ్యి కానీ లేదు అంటే నువ్వుల నూనె కానీ ఉపయోగించవచ్చు. ఆ తర్వాత ప్లేట్లో కొంచెం పసుపు వేసి ఓం శక్తి అని చెప్పి ఇయర్ బడ్తో రాశానండి. ఈ విధంగా వేసి నేను దీపాన్ని వెలిగించి అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు చదువుకొని మన కష్టాన్ని చెప్పుకుంటే తప్పకుండా కోరిక నెరవేరుతుంది.